హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో కంప్యూటర్ వర్క్ కట్ట వర్క్ బ్యాక్ నెక్ అనమాట డీప్గా వచ్చిందండి. కస్టమరు మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజు బ్యాక్ డీప్ తక్కువ ఉందనమాట. కట్ వర్క్ ఇప్పుడు నెక్ అనమాట. కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం నెక్ రావాలంటే మనం డీప్నెస్ తగ్గించుకోవాలి. అది ఎలాగంటే ఈ వీడియోలో చూస్తున్నారు కదా, షోల్డర్స్ సమానంగా పెట్టుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ కిందకు వస్తుడికి క్రాస్గా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగైతే డీప్ తగ్గుతుంది అనమాట. లైనింగ్ మీద ఆల్రెడీ నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ పీస్కి నెక్ వైపు అనమాట డాట్ వేయడం వల్ల లైనింగ్ పీస్కి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోయింది. పిన్స్ అయితే సెట్ చేసుకుందాం. షోల్డర్ దగ్గర అటు ఇటు కింద అనమాట నెక్ డౌన్ ఉంది కదా, అక్కడ అనమాట ఒక పిన్ను కరెక్ట్గా లైనింగ్ మెయిన్ పీసు సెట్ చేసుకొని పిన్ని పెట్టుకోవాలి. తర్వాత కట్టు స్టిచ్ చేసుకోవడమని. ఈ కట్స్ అనమాట చాలా చిన్నగా వచ్చాయి. ఇలా చిన్న కట్స్ వచ్చేటప్పుడు మన టైలర్స్కి పెద్ద టాస్క్ కదా. చూస్తున్నారు కదా, చాలా నింపాదిగా స్టిచ్ చేయాలన్నమాట. మనం కంగారు పడ్డాము అస్సలు నెక్ ఫినిషింగ్ అంతా పాడైపోద్ది. కట్స్ మూల మూలలు నీట్గా నిదానంగా స్టిచ్ చేసామంటే ఫినిషింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కస్టమర్ అయితే ముందు ఒక బ్లౌజ్ ఇచ్చారు, అది కంప్యూటర్ వర్క్ బ్లౌజే, అది స్టిచ్ చేసి ఇవ్వడం కూడా జరిగింది. ఇది ఇంకో నెక్స్ట్ బ్లౌజ్ అనమాట, అది బాగా సెట్ అయిందని ఈ బ్లౌజ్ ఇచ్చారనమాట. కంప్యూటర్ కట్ వర్క్ అనమాట, ఇష్టంగా స్టిచ్ చేయించుకున్నాము, కట్స్ అయితే బాగా రావాలని చెప్పారనమాట. కస్టమర్ చెప్పినా చెప్పకపోయినా మనం ఒక కస్టమర్ బ్లౌజ్ ఇచ్చారంటే ఆ ఫినిషింగు కరెక్ట్గా రావాలని మనం చూస్తాం కదండి. ముందుగా అయితే కట్స్ స్టిచ్ చేసుకున్నాం కదా, మన క్లాత్ అనమాట కట్ అవ్వకుండా ఆ చిన్న చిన్న కట్స్ అయినా నీట్గా కట్స్ ఇచ్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న కట్స్ ఇవ్వడం వల్ల నెక్ తిరిగేసేటప్పుడు అనమాట చిన్న చిన్న కట్స్ అయినా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా, ప్రతి మూల మూల కట్స్ ఇచ్చుకుంటున్నాను. చూసారు కదా, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. కస్టమర్ అయితే ఈ కట్ వర్క్ ఫినిషింగ్కి ఫిదా అయిపోయారు. చూస్తున్నారు కదా, ఈ కస్టమర్కి అనమాట వీడియోలో కనిపించడం ఇష్టం లేదంట, అందుకనే జస్ట్ తను చెప్పిన మాటలే నేను చెప్తున్నాను అనమాట, ఇందులో ఏమీ లేదనమాట. చూస్తున్నారు కదా, కట్స్ మనం తీసేటప్పుడు ఇలా వేళ్ళతోని నీట్గా తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు కదా, నడుం పట్టి అయితే వేసుకుంటున్నాను. నడుం పట్టి వేసుకున్న తర్వాత షోల్డర్కి ఆపోజిట్లో నడుం డాట్స్ వేసుకోవాలి. ఇలాగా నడుం డాట్స్ వేసుకుని ఉంటే బ్లౌజ్ అయితే ఫినిషింగు పర్ఫెక్ట్గా వస్తుంది. ఆల్రెడీ చూస్తున్నారు కదా, మనం నడుం డాట్స్ వేసేటప్పుడు రెండో వైపు కూడా ఇలా చెక్ చేసుకుంటూ డాట్ వేసుకోవాలి, అంటే షోల్డర్ ఆపోజిట్గా అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే డెమ్మీ స్టిచ్ వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల బ్లౌజు స్టిచ్ చేసేటప్పుడు నీట్గా ఉంటుంది అనమాట.
చూస్తున్నారు కదా, ఫినిషింగ్కి అయితే ఏ డోకా ఉండదు. ఈ ఛానల్లో టైలరింగ్ వీడియోస్, మంచి మంచి టిప్స్ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you.